నమస్తే. మల్లికార్జున Kharge కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు, ప్రతిపక్ష ఇండి కూటమి కన్వీనర్ కూడా. ఆయన చేస్తున్న వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా ఇప్పుడు తీవ్ర సంచలనం రేకెత్తిస్తున్నాయి. మళ్లీ ప్రధాని మోదీ నేతృత్వంలోని బీజేపీ గెలిస్తే ఇక దేశంలో ప్రజాస్వామ్యం అంటూ ఉండదని, భవిష్యత్తు భారతంలో అసలు ఎన్నికలే జరగవంటూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇవే చివరి ఎన్నికలు అవుతాయని, మోదీ మళ్లీ అధికారంలోకి వస్తే నియంతృత్వాన్ని తీసుకువస్తారంటూ వ్యాఖ్యానించారు. పుతిన్ అధ్యక్షతన రష్యాలో జరిగినట్లే భారత్లోనూ అదే తరహాలో జరుగుతుందంటూ జ్యోతిష్యాన్ని చెప్పారు. Kharge చేసినవి అల్లాటప్ప వ్యాఖ్యలేమీ కాదు. ఆయన ప్రధాన ప్రతిపక్షానికి నాయకత్వం వహిస్తూ ఉన్నారు. అందుకే ఆయన నుంచి ఇలాంటి వ్యాఖ్యలు రావడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారడం జరిగింది. మరి Kharge వ్యాఖ్యలు నిజమవుతాయా? ఆయన అన్నట్లుగా ఈ ఎన్నికల్లో బీజేపీ గెలిస్తే దేశం నుంచి ప్రజాస్వామ్యం ఉండకుండా పోతుందా? ఆయన వ్యాఖ్యల్లో అంతరార్థం ఏమిటి? అసలు ఆయనలో అంత అసహనం ఎందుకు? సో ఈ అసహనం అనే పాయింట్ మీదే మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఓవైపు దేశంలో బీజేపీ గాలి హోరున వీస్తోంది. మోదీ నేతృత్వంలోని కమలం పార్టీ ముచ్చటగా మూడోసారి విజయఢంకా మోగించడం ఖాయంగా కనిపిస్తూ ఉంది. ఓవైపు దేశంలో అభివృద్ధి, మరోవైపు అంతర్జాతీయంగా భారత్ అనుసరిస్తోన్న విదేశాంగ విధానము, ఆర్థికంగా ప్రపంచ దేశాలతో పోటీ, దేశంలోని మెజారిటీ వర్గాల్లో సంతృప్తి, అన్నింటితో పాటుగా అయోధ్య అంశం కూడా కలిసి రావడంతో మోదీ మళ్లీ ప్రధాని అవుతారు అనే లెక్కలు బలంగా వినిపిస్తూ ఉన్నాయి. ఈసారి 400 ప్లస్ టార్గెట్ పెట్టుకుంటున్నారు అంటే అర్థం చేసుకోవచ్చు బీజేపీలో ఆత్మవిశ్వాసం ఏ మేర తొణికిసలాడుతోందో. మరోవైపు ఇప్పటికే 2 దఫాలుగా అధికారానికి దూరముగా ఉన్న కాంగ్రెస్కు ఈసారి పవర్లోకి రావడం చాలా చాలా ముఖ్యం. అందుకు కావలసిన అన్ని మార్గాలను ఆ పార్టీ హైకమాండ్ అన్వేషిస్తోంది. ముఖ్యంగా కాంగ్రెస్లో ఎప్పట్లాగానే నాయకత్వ లేమి మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ప్రధాని అభ్యర్థి ఎవరనే దానికి సమాధానం ఆ పార్టీ నుంచి ఇప్పటి వరకు లేదు. ఇక యువనేత రాహుల్ గాంధీ సామర్థ్యంపై ఆ పార్టీ నాయకత్వంలో ఎలాంటి అభిప్రాయం ఉన్నా ప్రజల్లో మాత్రం గతంలో ఉన్న అభిప్రాయంలో ఎలాంటి మార్పు లేదు. ఇక సొంతంగా పోరాడి గెలిచే అవకాశం లేకపోవడంతో ప్రతిపక్షాలతో కలిసి ఇండీ కూటమి ఏర్పాటు చేసి బీజేపీకి సవాలు విసిరింది. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పవర్లోకి రావాలని తహతహలాడింది. అయితే అది మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలిపోయింది. కూటమి భవిష్యత్తు పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్లయింది. మొదటి నుంచి కూడా విపక్ష పార్టీలు కూటమిలో ఉంటాయా అనే అనుమానమే ఉండేది. ఆ అనుమానాలను నిజం చేస్తూ 3 ప్రధాన పార్టీలు హస్తం పార్టీకి హ్యాండ్ ఇచ్చాయి. TMC, Aam Aadmi party, JDU.
కూటమి నుంచి ఇవి బయటకు వచ్చేశాయి. ఈ తాజా పరిణామాలతో కాంగ్రెస్ ఒంటరైపోయింది. మిగిలిన పార్టీలైనా సరే కూటమిలో ఉంటాయా? అలా ఉంటే కనుక ఏ మేరకు ప్రయోజనాలు సమకూరుతాయో అన్న అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈ క్రమంలో ఖర్గే వ్యాఖ్యలు అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నాయి. వాస్తవానికి ఖర్గే వ్యాఖ్యల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అసహనం ఒకటి స్పష్టంగా కనిపిస్తోంది. వచ్చే ఎన్నికల్లో బీజేపీకి కనీసం పోటీ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో కాంగ్రెస్ ఉందన్న అసంతృప్తి కనిపిస్తోందన్న విశ్లేషణలు వినిపిస్తూ ఉన్నాయి. ఇటు కూటమి భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారడంతో ఏం చేయాలో పాలుపోని పరిస్థితుల్లో వ్యక్తమయ్యే ఆవేదనే ఇది అని చెబుతూ ఉన్నారు. ఖర్గే మాటలతో కాంగ్రెస్ బీజేపీకి పోటీ ఇచ్చే పరిస్థితిలో లేదని, వచ్చే ఎన్నికల్లో ఢిల్లీ కోటపై కాషాయం మళ్లీ రెపరెపలాడటం ఖాయమని తేల్చేస్తూ ఉన్నారు. గతంలో కేటీఆర్, ఇటీవల ఏపీ సీఎం జగన్ చేసినటువంటి వ్యాఖ్యల్ని కూడా తీసుకువస్తున్నారు. వీటి నడుమ నేడు ఖర్గే చేసిన వ్యాఖ్యల్లో అంతరార్థం అలాగే అవగతమవుతోంది అంటున్నారు. మొన్నటి తెలంగాణ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉన్నట్లు అర్థమయ్యాక కేటీఆర్ కూడా ఇటువంటి వ్యాఖ్యలే చేశారు. ఏమవుతుంది, ఓడిపోతే ఇంట్లో కూర్చుంటాం అని కేసీఆర్, కేటీఆర్ వంటి వారు మాట్లాడారు కూడా. ఇటు ఏపీ సీఎం జగన్ కూడా తిరుపతిలో ఇండియా టుడే ఎడ్యుకేషన్ సమ్మిట్లో మాట్లాడుతూ ఓటమిని కూడా సంతోషంగా స్వీకరిస్తా if it comes అని అర్థం వచ్చేలాగా మాట్లాడారు. ప్రజల్లో వ్యతిరేకత ఎక్కువగా ఉన్నప్పుడు, ఆ విషయం అర్థమైనప్పుడు రాజకీయ నాయకుల్లో వచ్చే అసహనమే ఇలాంటి వ్యాఖ్యల రూపంలో కనిపిస్తూ ఉంది అని అంటూ ఉంటారు. అయితే ఏపీ విషయానికి వచ్చేసరికి ఇటు ప్రభుత్వమే కాదు, అటు ప్రతిపక్షం కూడా ఇలాంటి అసంతృప్తి లేకపోతే అసహనంతోనే వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి. I mean Chandrababu Naidu లేదా పవన్ కళ్యాణ్ వంటి వారు కూడా పూర్తిగా 100% మేము గెలుస్తాము అనే కాన్ఫిడెన్స్ని కనబరచలేకపోతూ ఉన్నారు. ముఖ్యంగా ఏవైతే సంక్షేమ పథకాలను జగన్ ఇంట్రొడ్యూస్ చేశారో వాటిని వైసీపీ క్యాడర్ ముందుకు తీసుకువెళ్తూ ఉంది. అయితే ఇక్కడ అవి ఉచిత పథకాలు, అవి అభివృద్ధికి ఆటంకం కలిగిస్తాయి అని స్టార్టింగ్లో అన్నప్పటికీ అలాంటి వాటితోనే సరిపోల్చేటటువంటి మరికొన్ని పథకాలని చంద్రబాబు నాయుడు కూడా తన మేనిఫెస్టోలో పెట్టడం అనేది ఒక రకమైనటువంటి అసంతృప్తి లేదా అసహనం, అపనమ్మకాన్నే సూచిస్తూ ఉంది. అంటే ఇక్కడ ఏపీ విషయానికి వచ్చేసరికి థగ్ ఆఫ్ వార్ ఉండనుంది. ఎటువైపు ప్రజల మొగ్గు ఉంటుందో తెలియదు. అలాగే సోషల్ ఇంజనీరింగ్ కూడా కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. Coming to the Kharge point, ఇప్పుడు బీజేపీని గనక ఎదుర్కొనే సత్తా లేకపోవడంతోనే ఖర్గే కూడా అలాంటి అసహనపూరిత వ్యాఖ్యలు చేసినట్లుగా అర్థం చేసుకోవచ్చు. పార్టీ కార్యకర్తలను, ప్రజలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలనే లక్ష్యానికి ఆఖరి మెట్టే ఈ అసహనపూరిత వ్యాఖ్యలు అని చెప్పేసి పొలిటికల్ అనలిస్టులు కూడా చెబుతున్న మాట. ఈ ఒపీనియన్పై మీ ఒపీనియన్ను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.